Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొద్ది కాలానికే మనకు ప్రజాపాలన అనే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అయితే మనకు తెలిసిందే కదా. దానిలో భాగంగా మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలకైతే మనం అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది కదా. అయితే ఇప్పుడు కొత్తగా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఎన్ని పథకాలకు మనం అర్హులు అనేది అయితే ఇట్టే తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే ఇలాంటి డైలీ అప్డేట్స్ మీకు మిస్ కాకుండా వస్తాయి. ముందుగా ప్రజాపాలన వెబ్సైట్లో అయితే సరికొత్తగా అప్డేట్ అయితే వచ్చేసింది. లబ్ధిదారులు తమ అప్లికేషన్ స్టేటస్ను అయితే తెలుసుకునేలా దీనిని అయితే రూపొందించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరమే కొద్ది కాలంలోనే ప్రజాపాలన పేరుతో సరికొత్త కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగానే మనము కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా మనము దరఖాస్తు అయితే చేసుకున్నాం.
అయితే
అయితే గతేడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు వరకు అయితే ఈ కార్యక్రమం కొనసాగిన సంగతి మనకు తెలిసిందే. ఇందులో భాగంగానే కోటికి పైగా దరఖాస్తులు అయితే ప్రభుత్వం దృష్టికి వచ్చాయి.
అయితే
వాటికి కంప్యూటరైజేషన్ చేస్తున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులను డేటా ఎంట్రీ చేస్తున్నారు అధికారులు. దాదాపు డెబ్బై శాతం వివరాల నమోదు ప్రక్రియ ఇప్పటి వరకే పూర్తయినట్లయితే అధికారుల నుంచి సమాచారం అయితే తెలుస్తుంది. ఈ సంక్రాంతి సెలవుల కారణంగానే కొంచెం జాప్యమైనట్లయితే తెలుస్తుంది. మరో వారం రోజుల్లోగానే దీని పూర్తి స్థాయి డేటా ఎంట్రీ చేస్తానని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలోనే ప్రజాపాలన వెబ్సైట్ అప్డేట్ అయినట్లయితే మనకు తెలుస్తుంది. మన స్టేటస్ని మనం ఎలా చెక్ చేసుకోవాలంటే Prajapalana dot Telangana dot gov in dot application status అనే వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ని నేను డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను, అక్కడ నుంచి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఈ వెబ్సైట్ని క్లిక్ చేసి లాగిన్ అయినాక అలాగే చెక్ your application status అని అయితే సరికొత్త ఆప్షన్ కనిపిస్తుంది. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా తమ స్టేటస్ వివరాలను తెలుసుకునేందుకు ఇది దోహదపడుతుంది. మొన్నటి వరకు అయితే వెబ్సైట్ మాత్రమే అందుబాటులోకి రాగా ఇప్పుడైతే స్టేటస్ చెక్ కనిపించడంతో పనిలో పురోగతి సాధించినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ స్టేటస్ చెకింగ్ లో భాగంగా ప్రజాపాలనలో మనకు ఒక అప్లికేషన్ నంబర్ అయితే ఇచ్చారు కదా, దాన్ని అయితే ఇందులో ఎంటర్ చేసిన తర్వాత మనం ఏ పథకానికి అర్హులు అనేది అయితే మనకైతే అక్కడ కనిపించడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇది మనకు ఎర్రర్ గా అయితే చూపిస్తుంది. రానున్న రోజుల్లో మంచిగా అప్డేట్ అయ్యే అవకాశాలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి.
అలాగే
మనం ఎన్ని పథకాలకు అర్హులు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. దీంతో పాటు మనం ఇచ్చిన వివరాల్లో ఏవైనా మనకు లోపాలు ఉన్నాయా, ఇంకా ఎలాంటి వివరాలైనా అధికారులు అందించాలా అనేది కూడా మనకు ఈ వెబ్సైట్ ద్వారా తెలుస్తుంది.
ఇప్పటి వరకు
అప్లికేషన్ చేసుకున్న దాంట్లో అత్యధికంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం, పెన్షన్ కోసం, రేషన్ కార్డుల కోసం, రైతు భరోసా, మహాలక్ష్మి పథకాలకు లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది.
పెన్
మరికొన్ని రోజుల్లో పూర్తి స్థాయి డేటా కూడా ఎంట్రీ చేసి సరికొత్తగా అప్డేట్ అయితే చేయనున్నారు. ఈ ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం నిరంతర ప్రక్రియ అని అయితే చెప్తున్నారు మంత్రులు. మరో నాలుగు నెలల తర్వాత కూడా తిరిగి ప్రజాపాలన దరఖాస్తు సేకరణ కార్యక్రమాన్ని చేపడదామని అయితే చెప్తున్నారు అధికారులు. మనము అప్లికేషన్ స్టేటస్ను ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను అయితే క్లిక్ చేసి పేజ్లో అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది.
ఆ
పోర్టల్లో నో your application status అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అందులో అప్లికేషన్ నంబర్ని అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
అది.
నంబర్ని అయితే మనం ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా కోడ్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వ్యూ స్టేటస్ అనే ఆప్షన్ అయితే మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మీ దరఖాస్తు ఏ స్థితిలో ఉంది అంటే మనం దేనికి దేనికి ఎలిజిబుల్ అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా మీకు రావాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.